చాలా పరిచయస్తుడే. మా విజయవాడ కూడా వస్తూ ఉండేవాడు. దేవునికి స్తోత్రం. మా అల్లుడు మరి తను కూడా ఒకే కాలేజీలో మరి చదువుకోవటం జరిగింది, ప్రభుదాసు అతను కూడా. కాబట్టి చాలా మంచి వ్యక్తి అని మేము విన్నాము. దేవుని స్తోత్రం. మరి దర్శనాలు వచ్చినప్పుడు దర్శనాలు వచ్చినప్పుడు ఎట్లాగని వాళ్ళు చెప్తున్నప్పుడు నేను నమ్ముకున్న మరలా గట్టిగా ప్రార్థన చేయమన్నప్పుడు ప్రార్థన చేస్తే మరి ఆ యొక్క జాన్ మార్కే ఆ దర్శనాల ద్వారా మరి ప్రవచనాల ద్వారా ఈ కనపడటం జరిగింది. దేవునికి స్తోత్రం. అందుకనే వివాహము దేవుడే జరిగించాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇక మా అమ్మాయి బ్యూలా చూసినట్లయితే ఆమె అనేకమైన వరాలు కలిగిన, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రవచనాలు వరముంది, భాషలు వరముంది, ఆ పరిచర్య చక్కని పరిచర్య చేస్తుంది. నేను ఒకసారి చర్చిలో ప్రసంగం చెప్పమని ఇచ్చాను. నేను ఇచ్చినప్పుడు ఆ ప్రసంగం చెప్పినప్పుడు చాలా అందరూ కూడా ఆశ్చర్యపోయారు. అద్భుతమైన ప్రసంగం చెప్పిందనమాట. దేవుని స్తోత్రం. దేంట్లో కూడా నేను ఇది కాదు అన్నట్టుగా ప్రతి దాంట్లో నేనున్నానని ప్రభు పనిలో దేవుని సేవలో చాలా చక్కగా వినయంగా, ఇందా చెప్పారు కదా, వినయంగా చాలా వినయవంతుడు మరి జాన్ మార్క్ అని. మరి అంతకి నేను చెప్పాలంటే రెట్టింపు ఆమె చెప్పాలంటే దేవుని స్తోత్రం. ఎందుకంటే మాకు బాగా తెలిసిన వ్యక్తి, మా సంఘ సభ్యురాలు కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. మంచి వినయం కలిగింది చక్కగా. మరి ఇందాక చెప్పారు ప్రార్థనలో ఏమని వాక్యం చదివారు, లోబడి ఉండాలని. దేవుని స్తోత్రం. ఆమె తిరగబడే స్వభావం ఏమాత్రం లేదు ఆమెకి. దేవునికి స్తోత్రం. చాలా చాలా వినయంగా ఉంటుంది ఆమె. దేవునికి స్తోత్రం. అందుకనే దేవుడు వారిద్దరిని జతపరిచాడేమో. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. మరి ఈ సమయానికి ఖచ్చితంగా అయ్యగారు ముగించారు. అందుకు అయ్యగారు కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.